సార్వత్రిక ఎన్నికలు జరిగి దాదాపుగా 10 నెలలకు దగ్గరవుతోంది. ఇప్పుడు ఏపీలో మరోసారి ఎన్నికల వాతావరణం కనిపిస్తోంది. MLC ఎన్నికలను అధికార టీడీపీ కూటమి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రెండు పట్టభద్రుల MLC సీట్లలో భారీ విజయం దక్కాలని బాబు ఆకాంక్షిస్తున్నారు. అంతేకాదు, సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన దానికంటే అదిరిపోయే మెజారిటీలు రావాలని ఆయన పార్టీ నేతలకు సూచించారు. చంద్రబాబు కృష్ణా గోదావరి MLC, అలాగే గోదావరి జిల్లాల MLC ఎన్నికల విషయంలో తమ్ముళ్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన MLC ఎన్నికలకు ఉన్నది కేవలం 10 రోజుల కంటే తక్కువ సమయమే అని గుర్తు చేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ప్రతి ఎన్నిక ఒక పరీక్ష అని బాబు చెప్పారు. అంతేకాదు, తాను మార్కులు వేస్తాను అని అంటున్నారు. అంతా విభేదాలు మరిచి ఒక్కటిగా కష్టపడాలని ఆయన సూచించారు. సమీక్షగా పనిచేస్తేనే విజయం దక్కుతుందని ఆయన అన్నారు. నేతలకు ఎప్పుడూ రిలాక్స్ అన్నది ఉండకూడదని ఆయన అన్నారు. గ్రౌండ్ లెవెల్లో అందర్నీ సమన్వయం చేసుకుని ముందుకు సాగాలని కోరారు. ఈ సందర్భంగా బాబు 93% స్ట్రైకింగ్ రేటు సార్వత్రిక ఎన్నికల్లో వచ్చిందని గుర్తు చేశారు. మళ్లీ అలాంటి ఫలితాలే రావాలని కోరుకుంటున్నారు. అదే సమయంలో ఈ ఫలితాలు తమ్ముళ్లకు ఒక పరీక్ష అంటున్నారు. MLC ఎన్నికల్లో ఎలాంటి నిర్లక్ష్యం వహించవద్దని ఆయన కోరుతున్నారు. మరి తమ్ముళ్లు సార్వత్రిక ఎన్నికల నాటి ఫలితాలను MLC ఎన్నికల్లో సాధిస్తారా అన్న చర్చ అయితే సాగుతోంది. ఇక ఎమ్మెల్యేలు, ఎంపీల్లో కోఆర్డినేషన్తో పనిచేయాలని ఆయన కోరుతున్నారు. చాలా చోట్ల అయితే తెలియని వర్గపోరు ఉంది. అలాగే మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య కొంత గ్యాప్ ఉంది. మరోవైపు చూస్తే క్షేత్రస్థాయిలో కూటమి పార్టీల మధ్య 2024 ఎన్నికల నాటి సఖ్యత కూడా ఎంతవరకు ఉందో తెలియదు. ఏది ఏమైనా MLC ఎన్నికల్లో వైసీపీ నుంచి గట్టి పోటీ లేకపోవడం శ్రీరామ రక్షగానే ఉంది. అదే సమయంలో వామపక్షాల నుంచి పోటీ కొంత కలవరపెడుతోంది. వామపక్షాలకు సాలిడ్ ఓటు బ్యాంక్ ఉంటుంది. అంతేకాదు, వారు అనేక MLC ఎన్నికలను చూసి ఉన్నారు. దాంతో వారితో ఈ పోటీ అంటే బయటకు తెలియని సమరమే అని అంటున్నారు.